శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ నాలుగు అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితం కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కంచి కామాక్షి జ్యోతిషాలయం అండి. మన గురుగారి పేరు శివరామదాస్ స్వామి గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురువుగారు అండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక ఇప్పుడు వాళ్ళకి వస్తే కనుక ముందుగా ఈ ధనుసు రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, వీళ్ళు సమస్యలు ఏమైనా సరే సొంతగా పరిష్కరించుకునేటువంటి నేర్పరులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎవరికైనా కూడా లేదు అంటే వాళ్ళకి స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారన్నమాట. అత్యంత ధైర్యవంతుల రాశుల్లో ఎవరంటే ఈ రాశి వారని చెప్పుకోవచ్చండి. ప్రతి ఒక్కరు కూడా వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుందన్నమాట. అలా వీళ్ళు కలగజేస్తూ ఉంటారు. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా వీరు ఎవరి మీద కూడా ఆధారపడరని చెప్పుకోవాలి. ఇక ఈ ధనుసు రాశి వారికి వీరుగానే సొంతగా పైకి వస్తారు. అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడడానికి ఎవరి మీద ఆధారం లేకుండా వీళ్ళ లైఫ్ అనేది వీళ్ళే లీడ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఎవరి సహాయం కూడా తీసుకోకుండానే వీళ్ళు పైకి రావాలని చూస్తారనమాట. అలాగే ఈ రాశి వారు జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగా చేస్తారు. అయితే ఏది చెప్పకూడదో అది చెప్పి చాలాసార్లు ఇబ్బందులు చిక్కుంటూ ఉంటారు. ఈ సమయానికి ఏ మాట మాట్లాడకూడదు అదే మాట్లాడేస్తూ ఉంటారు. ఆ విషయం గురించే ప్రస్తావిస్తూ ఉంటారు. అలా చేసే వీళ్ళు అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులను కొని తెచ్చుకుంటూ ఉంటారన్నమాట ఈ రాశివారు. అలాగే ఈ రాశి వారికి నాయకత్వ లక్షణం కూడా చాలా ఎక్కువగా కలగటం వల్ల క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆరోగ్యాన్ని ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇక ఈ రాశివారి జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి రెండు ఉంటాయండి. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉంటాయి. కానీ వీరి జీవితాన్ని చాలా ఎత్తుగాను చూస్తారు, అంటే ఉన్నతమైన స్థితిలోనూ చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఏమీ లేనటువంటి స్థితిలో కూడా ఈ రాశివారు చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వెంటనే వీరు రిలీఫ్ అయితే పొందే అవకాశం ఉందండి. ఎందుకంటే ఆ ఇబ్బందులు అధిగమించడానికి కావలసినటువంటి సామర్థ్యము ఈ రాశి వారిలో చాలా ఎక్కువగానే ఉంది. కాబట్టి అలాగే ఒకటికి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కరించడానికి కూడా మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్న వారికి పరిష్కారం కాగలదని సూచించబడుతుంది. ఈ యొక్క రాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారికి ఏదైనా కానీ కొన్ని విషయాల్లో ఈ రాశివారి మానవత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తులు కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు ఈ రాశివారు. ఎదురుగా జాలిపడి దృశ్యం కనిపించిందంటే మాత్రము వీళ్ళని చాలండి, వీళ్ళ కష్టాలు ఊబిలో ఉన్నా కూడా ఎదుటివారిని ఆదుకోవాలని అనుకుంటూ ఉంటారు ఈ రాశివారు. అందుకోసము వాళ్ళ బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకొని మరీ సహాయం చేసేస్తూ ఉంటారు. అందరు వీరి మాటలకు లోబడి ఉండాలని అనుకుంటూ ఉంటారు కొంతమంది. ఇక ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారని గట్టి నమ్మకంతో ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత పరిస్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలని చెప్పి తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరి వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాలను సామర్థ్యులుగా మెరుగుపరుస్తూ ఉంటారు. అలాగే ఈ రాశివారి జాతకులకు వారు తమ నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నదే వీరు చేయడానికి ముందుకెళ్తూ ఉంటారు. ఇక ఈ రాశివారి యొక్క అంచనాలు నూటికి నూటి పాలు అంటే నిజమవుతాయని చెప్పొచ్చండి. అంతటి నమ్మకంతో ఉంటారు. లౌక్యం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. ఎవరితోనైనా కానీ ఇట్టే కలిసిపోతూ ఉంటారు. ఎవరినైనా సరే ఇట్టే కలిపేసుకుంటూ కూడా ఉంటారు. ఈ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడే విషయం వీరికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ రాశి వారికి బాగా తెలుసు అని చెప్పుకోవచ్చండి. అందులో మాత్రం ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక డబ్బు, ఆస్తిపాస్తుల అధికారము ఇలాంటి విషయాలు ఈ రాశి వారి దృష్టిలో పెద్దగా విలువ లేని అని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశుల వారికి పెద్దవి కాకపోయినా కానీ ఈ రోజులు ఖచ్చితంగా ఉండాలండి. కాబట్టి వారు మొక్కు చూపిస్తారు. కానీ ప్రజాకాంక్ష కన్నా కీర్తి దేహం కన్నా వీరికి చాలా ఇష్టం. అంటే ప్రజల్లో ఆకర్షణీయంగా ఉండటానికి, అలాగే రాజకీయాలకు వెళ్ళడానికి ఇక ఈ రాశి వారికి బాగా మహర్దశలుగా యోగిస్తాయి. అదేవిధంగా సెప్టెంబర్ నాలుగో తర్వాత నుండి వీళ్ళకి ఈ రాశి వారికి సరైన సమయం అని కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. రేపు అవునా రేపటి రోజు నుంచి మీకు మీ రాశి వారికి జీవిత భాగస్వామి వల్ల మీకు జరగబోయే తెలిస్తే నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మార్పు చెందబోతుందని చెప్పుకోవాలి. ఎంత గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారంటే మీ జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ తగలబోతుందని చెప్పొచ్చు. అయితే ఇదంతా జరగటానికి మూల కారణము మీ లైఫ్ పార్ట్నర్లోని అదృష్టం మాత్రమేనండి. ఇది అక్షరాల నిజం. ఆ అదృష్టమే మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయిన తీగ ఖాళీ దొరికినట్లు మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా అది మీకు కలిగిస్తుంది. అలాగే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి కూడా అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉందన్నమాట. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కల ఖచ్చితంగా ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందము, శాంతి కూడా ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం అయితే ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందటము ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు, వృత్తి నిపుణులు డిమాండ్ అనేది బాగా పెరిగిపోతుందని చెప్పొచ్చు. తల్లిదండ్రుల నుంచి కూడా ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించిన శుభపరిణామాలు కూడా చూసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉందండి. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధాలు నిశ్చయమవుతాయి.
విదేశీ సంబంధాలకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఈ రాశి వారు ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా ఈ సమయంలో మంచి జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉందండి. ఇకపోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండట్లేదు. ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంది కదా అని చెప్పేసి మీరు ఎలా అంటే అలా యూజ్ చేసుకోకూడదు. ఇక ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చూడంత డబ్బులు అయితే చూడబోతున్నారండి. అది ఏ రకంగా వస్తుందంటే కేవలము మీ లైఫ్ పార్ట్నర్లోని అదృష్టంతోనే వస్తుందని చెప్పొచ్చు. ఆ ధనాన్ని మీరు సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు మీ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అని చెప్పి ఖర్చులు పెట్టుకోకండి. ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఏ లోటు రాకుండా చూసుకుంటుందండి. అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి, జాతకరీత్యా మీరు దుష్ప్రభావాలు తొలగించుకోవడానికి ఈ రాశివారు ఇప్పుడు మేము చెప్పబోయే పరిహారాన్ని పాటిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. జ్యోతిష పరిహారాలు పాటిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. ఇక ఈ రాశి వారికి అన్ని రకాలుగా కూడా రాబోయే రోజుల్లో బాగా కలిసి రాబోతుంది. ఆ రోజుల్లో కనుక మీరు తలబెట్టే పనులు ఏవైతే మంచివి ఉంటాయో ఎలాంటి ఆటంకాలు అనేవి లేకండి, మీకు బాగా కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి సోమవారం, మంగళవారం కానీ ఏదైనా పని స్టార్ట్ చేస్తే మాత్రము మీకు అదృష్టం వరుస్తుందని చెప్పుకోవచ్చు. బుధ, గురువారాలు ఎటువంటి పనులు తలపెట్టకపోవడం అయితే మంచిది. అలాగే ఈ రాశి వారికి శివార్చన ఎంతో మేలు చేస్తుంది. మీకు కుదిరితే శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడం, లేకపోతే కుదరని కనీసం కనీసము ద కనీసం ఇంట్లో అయినా సరే శివనామస్మరణ చేయడము, ఇంట్లోనే దైవనామస్మరణ చేసుకోవడము. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనసులో ఆ దేవుని దండం పెట్టుకొని బయటకు వెళ్ళండి. ఆ పని అనేది ఖచ్చితంగా పూర్తవుతుంది. మీరు ఎవరి నుంచి కూడా ఉచితంగా ఏ వస్తువు కూడా తీసుకోవద్దు. ఎంత చిన్నదైనా సరే, అది ఏదో ఒకటైనా సరే మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితంలో సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. అలాగే మీరు ఈ అలవాటు చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుందండి. ఇక ఈ రాశి వారికి ఎప్పటి నుంచో మీరు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా ఖచ్చితంగా అయితే పూర్తవుతాయని చెప్పచ్చు. మీరు కనుక మీకున్న కష్టాలను కూడా తొలగిపోతాయని మనం చెప్పుకోవచ్చండి. అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలను కూడా సాధించి తీరుతారు. ఇక ఈ రాశివారు ప్రతిరోజు కూడా మీకు కుదిరితే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించడం వల్ల మీకున్నటువంటి సకల దోషాలు తొలగిపోయి శివ యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మరి తెలిసినా కానీ ధనుసు రాశి వారి జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.